ఉదారకీర్తిరుద్దామి తరంగిత.
నమః పద్మనాభాయ నమః ఓం నమః ఓం పురుషోత్తమాయ నమః ఓం అదోక్ష పుండరీకాక్ష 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 శూలకేన ఓంకార హస్తయోః అర్ఘ్యం అర్ఘ్యం సమర్పయామి. నమః ఓం దివతాయ నమః ఓం సుముఖాయ నమః ఓం సుప్రసన్నాయ నమః ఓం వరదోపంతాయ నమః ఓం సూక్ష్మరూపే నమః ఓం స్వరూపే నమః ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళ పత్రాన్ని సమర్పయామి. ఆనంద పరిమళ కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి. అత నీరాజనం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. నమస్కరోమి. అస్మాకం బోధ్య విధాతనూనాం ఉదరాశతకం సామానముగ్రమగ్నిమవేర్వా సురస్తాదో శరపరిరతి దుర్గాని విశ్వక్షామధ్యే లోకమాదేవాయ నమః ఓం సర్వోదయాయ నమః ఓం హరివల్లభాయ దేవానాం ధూపోయమేతాం శోభేతం నానావృక్షసమాయుతం సమర్పయామి. ఓం సర్వమంగళమాంగళ్యే శివే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణం సమర్పయామి. సద్యో జాతాయ వై నమో నమః. భవే భవేనాది భవే భవస్సవాన్ భవో నమో బలాయ నమో బలప్రవదనాయ నమః. సర్వేభ్యో సర్వసర్వేభ్యో నమస్తే అసురూపేభ్యః. ఓం తత్పురుషాయ విద్మహే వామదేవాయ ధీమహి తన్నో రుద్ర ప్రచోదయాత్. శుద్ధోదక స్నానం ఆపోయిష్టమయో భువః అలంకరణార్థం ఆవరణార్థం స్థాపితో భవ వరదో భవ అభయామి. పాదేశ్వర ఆజాగయాయ నమః ఓం ఉద్దగాయ నమః ప్రచారాయ నమః ఓం ప్రాణాదాయ నమః ఓం ప్రాణాయ నమః ఓం ప్రమాణాయ నమః ఓం ప్రాణాలయాయ నమః ఓం ప్రాణపతే నమః ఓం ప్రాణజీవనాయ నమః ఓం సవత్రే నమః ఓం ప్రపన్నాయ నమః ఓం విజ్ఞాయ నమః. అర్ధాదస్తే దేవాకాండే ప్రథమాధ్యాయం ప్రారంభః.
జై
నైమిష అనే అరణ్యం ఉండేది. ఆ యొక్క అరణ్యంలో శౌనకాది ఋషులు తపస్సు చేస్తూ ఉండగా అక్కడికి వ్యాసభగవాన్ యొక్క శిష్యుడు మహానుభావుడు సూత మహాముని గారు వస్తారన్నమాట. మహాముని గారు రావడంతోనే శిష్యులందరూ కూడా లేచి నిలబడి గురువు గారికి నమస్కారం చేసి పలహారాలు సమర్పించి గురువు గారికి గురువు గారిని ఒక ప్రశ్న అడుగుతారన్నమాట. ఏమిటా ప్రశ్న అంటే, గురువుగారు గురువుగారు భూలోకంలో ఉన్న ప్రజలు అనేక కష్టాలు బాధలు అనుభవిస్తున్నారు. వారి యొక్క కష్టాలు కూడా గద, శంకు, చక్రము, పద్మము ధరించి నిద్రిస్తూ ఉంటారన్నమాట. ఆ యొక్క దృశ్యాన్ని కల్లారా చూసిన నారద మహాముని పాహిమాన్ దేవ పాహిమాన్ దేవ అంటూ మ్రొక్కుతూ వస్తాడు. అలా మ్రొక్కుతూ వచ్చేసరికి చూసినా కూడా నారదుల వారు ఆ యొక్క శబ్దానికి స్వామివారు లేచి, ఏవయ్యా నారద, నా దగ్గర సెలవు తీసుకొని లోక పర్యటనకే బయలుదేరుతా అన్నావు కదా, మళ్ళీ ఎందుకు తిరిగి వచ్చావు, నీకు ఏ సందేహం కలిగింది, నీ యొక్క సందేహాన్ని నాతో చెప్పుకోవయ్యా, నేను తీరుస్తానని ఆ యొక్క స్వామివారు నారదుల వారితో అనేసరికి నారదుల వారు తమ యొక్క విన్నపాన్ని చెప్పుకున్నారు. ఏమనంటే, స్వామి తిరుగుతూ తిరుగుతూ భూలోకానికి వెళ్ళాను, భూలోకం వెళ్ళి చూస్తే ప్రజలు అనేక కష్టాలు అనుభవిస్తున్నారు, అనేక దారిద్ర్యాలు అనుభవిస్తున్నారు. వారి యొక్క కష్టాలన్నీ కూడా తొలగిపోయి వారికి సిరి సంపదలు లభించి వారి యొక్క భార్యా పిల్లలతో ఆనందంగా జీవించడానికి ఏమైనా వ్రతము కానీ ఏమైనా ఒక మార్గం కానీ చెబితే మీరు చెప్పిన మార్గాన్ని ఈ యొక్క పద్నాలుగు లోకాలు కూడా నేను సంచరించి మీరు చెప్పిన మార్గాన్ని నేను ప్రచారం చేస్తానని స్వామి వారిని వేడుకుంటారన్నమాట. అలా నారదుల వారు వేడుకునేసరికి ఆ యొక్క స్వామి వారు సమాప్త. గోవిందా.
గోవింద.
మధ్యే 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 స్వామిని కొలిచి హారతులీరమ్మ, శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము, నోచిన వారికి నోచిన వరము, చూచిన వారికి చూచిన ఫలము. స్వామిని పూజించే చేతులు చేతులట, ఆ మూర్తిని దర్శించే కన్నుల కన్నులట. తన కథ వింటే ఎవ్వరికైనా జన్మ తరించునట. ఏ వేలైనా ఏ శుభమైనా కొలిచే దైవం ఈ దైవం. అన్నవరంలో వెలిసిన దైవం ప్రతి ఇంటి దైవం. శ్రీ సత్యనారాయణుని సేవకురారమ్మ, మనసారా స్వామిని కొలిచి హారతులీరమ్మ. ఆనంద.